నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని క్యాప్సికము టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈ పచ్చడి అయితే దోశ, ఇడ్లీలోకి, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఎంత రుచికరమైన రెసిపీని వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేనైతే ఒక 3 క్యాప్సికమ్ తీసుకున్నాను, 3 మిరపకాయలు. ఇవి శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసి పెట్టాను. దీంట్లో ఉన్న వైట్ ఉంది కదా, అది తీసివేయండి. అది తింటే అరగదని విన్నాను నేను కూడా. ట్రై చేసి చూడండి. అలాగా ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టాను. అందులో ఒక 15 పచ్చిమిరపకాయల వరకు శుభ్రంగా కడిగి మధ్యలో తుంచి వేసాను. అందులో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఫ్రై చేద్దాము. ఒకసారి అలా కలిపేద్దాము. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా కూడా ఈజీగా చేసుకునే రెసిపీ. ఒక పెద్ద స్పూన్ అన్ని పల్లీలు వేసాను. పల్లీలు వేసుకున్న తర్వాత ఒకసారి అలాగా కలిపేద్దాము. ధనియాలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాలు, చిటికెడన్ని మెంతులు వేసాను. వేసుకున్న తర్వాత అలా కలుపుకోండి. ఈ విధంగా కొంచెం కాబట్టి కొన్ని కొన్ని వేసుకొని ఇంగ్రీడియంట్స్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసాను. అవి కూడా వేసుకున్న తర్వాత అలా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టుకుందామండి. అదే బాండీలోనే ఇప్పుడు మనం క్యాప్సికమ్ ముక్కలు వేసేసి అవి కూడా ఫ్రై చేసుకుందాము. ఈ క్యాప్సికమ్ ముక్కలు ఒక 3 మీడియం సైజు టమోటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ రెండు కలిపి ఇప్పుడు ఉడికించేద్దాం మనము. చూడండి, దీనిలో కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని వీటిని కూడా ఉడికించేద్దాం. ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం అంత ఆయిల్ వేసుకుందాం, అలాగా కొద్దిగా అలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. మనకు అవి ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు చల్లారబెట్టుకుందాము. పచ్చిమిర్చి ఇవి కొంచెం కరివేపాకు వేసాను ఇందులోనే. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసాను. అలా పసుపు వేసుకోవాలి, కలర్గా ఉంటుంది, మంచి కలర్ఫుల్గా ఉంటుంది పచ్చడి అయితే. ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి మనకి. చూడండి, మనకి టమోటా క్యాప్సికమ్ కూడా వేగిపోయినవి. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుందాము, చల్లారబెడదాము. ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో ఇవి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత వీటిని కూడా గ్రైండ్ చేసుకుందాం. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అలా కచ్చా పచ్చాగా వేసుకుంటేనే రోట్లో దంచినట్లుగా ఉంటుంది. ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము క్యాప్సికమ్ టమాటా ఉడికించాం కదా, అవి చల్లారిపోయినవి. ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకొని అవి కూడా గ్రైండ్ చేసేసుకుందాము. మొత్తం కూడా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో షిఫ్ట్ చేసి పెట్టాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము చిన్న తాలింపు వేసుకుందాము. ఈ విధంగా ఒక చిన్న బాండి పెట్టుకొని చిన్న తాలింపు వేసుకుందాం. అందులో 4 పావులు ఆయిల్ వేసాను. పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆయిల్ కొంచెం చూసి వేసుకోండి. ఒక 3 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. అలాగే ఒక స్పూన్ పోపు గింజలు అన్నీ కలిపినవి వేసాను. ఇవి చిటపటమంటున్నాయి. కొంచెం తగినంత ఇంగువ, కొంచెం ఒక చిటికెడు, ఒక ఎండుమిర్చి అలాగా తుంచి వేసాను. ఇవన్నీ వేగిపోతున్నాయి కదా, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. మనకు పోపు వేగిపోయింది, స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసాను, ఆ వేడికి మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ పోపు తీసేసి పచ్చట్లో వేసేద్దామండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడడమే కాకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్గా ఉంటుందండి వేరొకరికి కూడాను. మరి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ పోపు అయితే అందులో వేసేసుకున్నాం కదా, మనకి ఎంతో గుమగుమలాడే క్యాప్సికమ్ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. దోశ, ఇడ్లీలోకి, అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీ వాళ్ళకి తినిపించండి. రుచి బాగుంది అనుకుంటే ఒక కామెంట్ చేయండి తప్పకుండా. ప్రతి ఒక్కరూ నందన కిచెన్ ఆదరిస్తున్న వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మీ అందరి ఆదరాభిమానాలతో నేను ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోలు ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.